వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అనకాపల్లిలో జిల్లాలో అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలోని తలపెట్టినటువంటి రైతులకు అండగా కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సత్యవతమ్మ, మాజీ ఎమ్మెల్యేలు కరణం ధర్మశ్రీ, కన్నబాబు రాజు, అదీప్ రాజు, అలాగే ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వైసీపీ కార్యాలయం నుంచి భారీగా ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకున్నారు. ఆపై వైసీపీ నేతలు రైతు సమస్యలపై జాయింట్ కలెక్టర్ జాన్వీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బోడి ముత్యాల నాయుడు మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులను అన్ని విధాలా ఆదుకోగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుగాడు విస్మరించిందన్నారు. రైతులు ధాన్యం నూర్చి బస్తాలు సిద్ధం చేసినప్పటికీ ఈ రోజు ధాన్యం సేకరణ గానీ కొనుగోలు కేంద్రాలు గానీ తెరవలేదన్నారు. ఈ ప్రభుత్వ విధానాల వల్ల రైతు మళ్లీ వడ్డీ వ్యాపారస్తులను ఆశ్రయించే దుస్థితి నెలకొన్నాయన్నారు. తమ ప్రభుత్వ హయాంలో రైతులకు పదమూడు వేల ఐదు వందలు అందజేస్తే కూటమి ప్రభుత్వం ఇరవై వేలు ఇస్తామని చెప్పి రైతులను మోసగించిందన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి ధాన్యం కొనుగోలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు దంతులూరి దిలీప్ కుమార్, పట్టణాధ్యక్షులు మందపాటి జానకీరామరాజు, మనసాల కుమార్ రాజా, ఎంపీపీ గొర్లి సూరిబాబు, జాజుల రమేష్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
చాలా రకాలుగా రైతు పడుతున్నటువంటి ఇబ్బందులు, బాధల నుంచి బయటికి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎటువంటి చర్యలు చర్యలు అంటే ఏంటి, గడిచినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఒక పక్క రైతు పొలంలోకి వెళ్ళి వరి పంటని కోత కోసే సమయానికే ధాన్యం కొనుగోలు కేంద్రాలని కూడా తెరిచే కార్యక్రమాలు ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో చేయడం జరిగింది. కానీ ఈరోజు సుమారుగా ఇరవై రోజుల నుంచి ధాన్యం సేకరణ చేయవలసినటువంటి ప్రభుత్వం ఇరవై రోజుల నుంచి కూడా వరి పంట పంట చేతికొచ్చింది, కోతలు కోసారు, ధాన్యం చాలా వరకు నూర్చి బస్తాలు పెట్టారు. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ధాన్య సేకరణ చేసే కేంద్రాలని తెరవలేదు. ధాన్యాన్ని తడిపి పరిస్థితి లేకుండా తక్కువ కూడా ఇచ్చేసే పరిస్థితి. సంవత్సరం అంతా రైతు కష్టపడి పంట చేతికొచ్చిన తర్వాత గిట్టుబాటు ధర వస్తుంది, అప్పులు తీరుతాయి, కాస్త సంక్రాంతి వస్తుంది, కుటుంబానికి పిల్లలకి ఆనందంగా ఉంటుందని చెప్పి ఆలోచనతోని రైతు వరి పంట వేస్తాడు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వల్ల, ఈ కూటమి ప్రభుత్వ విధానాల వల్ల మరలా రైతు వడ్డీ వ్యాపారస్తుల్ని ఆశ్రయించవలసి వచ్చింది పెట్టుబడి సాయంలో.
కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీకు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు మీకు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పి రైతులు మోసం. ప్రభుత్వం ఈ chandrababu naidu కానీ మిగిలినటువంటి మంత్రులు కానీ ఎవరు కూడా రైతుల పట్ల మాట్లాడినటువంటి సంఘటనలు కూడా కనిపించాల. ఏదైతే ఈ రోజులు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా దాని మీద డిమాండ్స్ అన్ని కూడా దాని మీద రాసి జిల్లా కలెక్టర్ గారికి ప్రభుత్వంకి అందించే విధంగా తక్షణమే ప్రభుత్వం స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెంచాలి, రంగు మారినటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేయాలి, మొక్కలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఆ రోజు మా ప్రభుత్వంలో ఏ విధంగా అయితే రైతుకు అండగా ఉండి మొలకెత్తిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేశామో వీటన్నింటినీ కొనుగోలు చేస్తూ దానికి చెల్లించవలసినటువంటి డబ్బును కూడా వెంటనే ఇచ్చే ఏర్పాటు చేయాలని, అలాగే మా ప్రాంతంలో ఉన్నటువంటి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ చెరుకు బకాయిలు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా బకాయిలు పెట్టలా. ఎక్కడైనా ఫ్యాక్టరీ నుంచి రావాల్సిన డబ్బు సరిపోకపోతే.